భారతీయ అప్పడాలపై తనకున్న ఇష్టంతో డెన్మార్క్కు చెందిన ఓ మహిళ Social Media లో చేసిన పోస్ట్ నేటిజన్లను తెగ ఆటకట్టుకుంటుంది. ఆ మహిళ చేసిన పోస్ట్లో భారత్కు చెందిన ఓ ప్రముఖ అప్పడాల బ్రాండ్ను పొగడటమే కాకుండా ఆ బ్రాండ్ను ప్రమోట్ చేసిన వ్యక్తే ఆ అప్పడాల తయారీదారుడిగా భావించింది. అయితే ఇక్కడ ఆ బ్రాండ్ను ప్రమోట్ చేసిందని మరెవరో కాదు, మన హాలీవుడ్ మెగాస్టార్ Amitabh Bachchan. ఆయన్ను అప్పడాల తయారీదారుడిగా భావించి ఆ మహిళ చేసిన పోస్ట్ను చూసిన నెటిజన్లు ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. భారత్కు చెందిన ఓ అప్పడాల అంటే ఇష్టంలో డెన్మార్క్కు చెందిన ఓ మహిళ Social Media లో చేసిన పోస్ట్ నేటిజన్లను తెగ ఆటకట్టుకుంటుంది. ఆ మహిళ చేసిన పోస్ట్లో భారత్కు చెందిన ఓ ప్రముఖ అప్పడాల బ్రాండ్ను పొగడటమే కాకుండా ఆ బ్రాండ్ను ప్రమోట్ చేసిన వ్యక్తే ఆ అప్పడాల తయారీదారుడిగా భావించింది. వివరాల్లోకి వెళితే Frederikke అనే డెన్మార్క్కు చెందిన ఓ మహిళ తాజాగా Instagram లో ఓ వీడియో పోస్ట్ చేసింది. ఆ వీడియోలో సదురు మహిళ ఓ అప్పడాల ప్యాకెట్ను చూపిస్తూ ఆ ప్యాకెట్పై Amitabh Bachchan గురించి మాట్లాడింది. ఈ బ్రాండ్పై ఉన్న వ్యక్తి చేసే అప్పడాలు చాలా బాగుంటాయని, అవంటే తనకెంతో ఇష్టం అని మహిళ చెప్పుకొచ్చింది. తన దగ్గర ఉన్న అప్పడాలు అయిపోతున్నాయని, ఈ బ్రాండ్ అప్పడాలు ఎక్కడ దొరుకుతాయో ఎవరికైనా తెలుసా? తెలిస్తే మీరైనా అనికి చెప్పండి, తను చేసే అప్పడాలు చాలా బాగుంటాయని పేర్కొంది. ఈ అప్పడాలను తాను నేపాల్లో కొన్నానని, కానీ ప్రస్తుతం డెన్మార్క్లో ఇలాంటి అప్పడాలు ఎక్కడా దొరకడం లేదని ఆమె వివరించింది. ఈ లెజెండరీ అప్పడాల వ్యక్తి ఎవరో ఎవరికైనా తెలిస్తే దయచేసి సాయం చేయండి అంటూ ఆమె తన పోస్ట్లో రాసుకొచ్చింది. A post shared by Frederikke at Bhukkad Bideshi. అయితే అమితాబ్ బచ్చన్ను ఎవరో తెలియక ఆయన్ను అప్పడాల తయారీదారుడిగా భావించి మహిళ చేసిన పోస్ట్ను భారతీయ ప్రేక్షకులను తెగ ఆకట్టుకుంటోంది. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు ఆ సరదాగా ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఓ నెటిజన్ను నటుడు అమితాబ్ బచ్చన్ను ట్యాగ్ చేస్తూ సర్, దయచేసి ఈ మహిళకు సహాయం చేయండి అని రాసుకొచ్చారు. అయితే Amitabh Bachchan ఎవరో ఇప్పటికే ఆ మహిళకు తెలిసి ఉంటుందని మరొకరు కామెంట్ చేశారు. మరిన్ని ట్రెండింగ్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.